నమస్తే అన్న, ఈరోజు పెన్షన్ల విషయంలో chandrababu naidu గారు అలాగే pawan kalyan గారు కావాలనే వాలంటీర్ల చేత ఇవ్వకుండా చేశారని చెప్పి వాళ్ళని అడ్డుకున్నారని చెప్పేసి విస్తృతమైన ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, ఇది చాలా తప్పండి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చిందండి. ఎన్నికల కోడ్ రూల్ ప్రకారం ఏ గవర్నమెంట్ యాక్టివ్లో కూడా ప్రైవేట్ వ్యవస్థ ఉండకూడదని చిన్న పిల్లోడిని అడిగినా కూడా చెప్తారు. వీళ్ళు దుర్మార్గమైన పాలన 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేసి దీనికి అలవాటు పడిపోయి అప్పలంగా ప్రజల సొమ్ము దోచుకోవడానికి అలవాటు పడిపోయి వైసీపీ ప్రభుత్వం వీళ్ళతో దొంగ మాటలు చెప్పిస్తున్నారు. ఈ ముసలి వాళ్ళకి, పింఛను వచ్చే ముసలి వాళ్ళకి కొంచెం అవగాహన ఉండదు. వాళ్ళని మోసం చేసే ప్రయత్నం ఇది. ఏమంటే పింఛన వాలంటీర్ని ఆపారంటే వాళ్ళు ప్రైవేట్ వ్యవస్థ, అది ఒక దుర్మార్గమైన కిరాతకమైన ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి ఆ స్టూడెంట్స్ని ఉపయోగించుకునే వ్యవస్థలాగా దాన్ని తయారు చేసి మళ్ళీ పిల్లల్ని తప్పుదారిలో పట్టిస్తూ కూడా మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పే తయారయ్యారండి గవర్నమెంట్. కనుక అది చాలా తప్పు. ప్రజలు నిదానంగా ఆల్రెడీ తెలుసుకుంటున్నారు. వీళ్ళు ఇలాంటి ఎన్ని చేసినా వీళ్ళు ఓడిపోతారని తెలిసి ఏదో ఒక ప్రయత్నం చేయాలి, మాయ చేయాలి, ప్రజలను మాయ చేయాలి, మనం అధికారంగా రావాలన్న ప్రయత్నం తప్ప అసలు వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేము, pawan kalyan గారు chandrababu naidu గారు ఆ కూటమిలో కలిసే ముందే ఇవన్నీ చెప్పారు. వాలంటరీ వ్యవస్థను తీయం, పింఛన్ని 3000 నుంచి 4000 కూడా చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. అలాగే ఈ ప్రతి ఎలాగొస్తుందో 1వ తారీఖున అదే ప్రక్రియలో ఇదే వాలంటరీతో అదే పింఛను కూడా వాళ్ళకి చేరుకునేలాగా చేస్తామని మీడియాలో, సోషల్ మీడియాలో, ప్రెస్ పబ్లిక్ మీటింగ్లో కూడా ఇద్దరు కలిసి చెప్పడం జరుగుతుంది. కనుక వీళ్ళు ఎన్ని మాయ చేసినా కూడా అవన్నీ నమ్మమాకండి. ఆ పెద్ద వయసు వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు అవసరమైతే చిన్నపిల్లల్ని తెలుసు అడిగి మీ మనవరనో మనవరాలను అడిగి తెలుసుకోండి, ఇది నిజమా అబద్ధమా. అంతే తప్ప ఎవరు ఆపితే ఆగేది కాదు. రేపు 4వ తారీఖున సచివాలయంలో ఆ ప్రతి వాళ్ళకు కూడా పింఛన్లు ఇస్తున్నారు. అది గవర్నమెంట్ వ్యవస్థ ఇస్తుంది, ప్రైవేట్ వాళ్ళు ఇవ్వకూడదు కాబట్టి ఓ 3 రోజులు వాయిదా పడింది. అంతే తప్ప pawan kalyan గారు ఆపేస్తే ఆగిపోయేది కాదు, chandrababu గారు ఆపేస్తే ఆగిపోయేది కాదు. అదొక ప్రక్రియ. కనుక ఇలా ప్రజలను మోసం చేసే పనులు మాత్రం చెయ్యొద్దని ఈ మీడియా సందర్భంగా ఆ వైసీపీ ప్రభుత్వానికైతే నేను గట్టిగా సమాధానం చెప్తాను.
సార్, ముఖ్యంగా ఇక్కడ పెన్షన్లు ఇచ్చే ప్రక్రియలో వాలంటీర్లను పక్కన పెట్టిన తర్వాత సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారు దాదాపు 10 మంది. వాళ్ళతో ఎందుకు ఈ పెన్షన్ ప్రక్రియని పూర్తి చేయలేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ప్రజల దగ్గర ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలండి వీళ్ళు. ఈ ఆపితే మళ్ళీ ఈ pawan kalyan మీద chandrababu మీద రుద్దొచ్చు.
అనే ఆలోచనతో ఇలా దొంగ బుద్ధులన్నీ, చీప్ క్రిమినల్ మైండ్లన్నీ ఇక్కడ ప్రజల మీద రుద్దుతున్నారండి. ఆంధ్రప్రదేశ్ని చండాలం చేశారు ఈ 5 సంవత్సరాలు. మళ్ళీ ఈ ఎలక్షన్లో కూడా వీళ్ళని మాయ చేయాలన్న ఒక ఆలోచనతో అనేక రకమైన క్రిమినల్ మైండ్తో ప్రజల మీద రుద్దుతున్నారు. ఆ ప్రక్రియలోనే ఈ 3 రోజులు లేట్ అవడానికి కారణం.
అంటే లేట్ అయిందని చెప్పి ఇంకా పెన్షన్ రాలేదని చెప్పి కొంతమంది వృద్ధులు వాలంటీర్ల దగ్గరికి వెళ్తూ ఉంటే వాలంటీర్లు వాళ్ళతో చేసిన సంభాషణలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారినాయి సోషల్ మీడియాలో. ముఖ్యంగా వీళ్ళే ఆపేశారు, chandrababu naidu ఆపేశారు, మీరు chandrababu నాయుడుకి ఓటేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, మళ్ళీ మీ ఇంటికి పెన్షన్ తీసుకొస్తాం, మళ్ళీ మేము వస్తాం అని చెప్పేసి కూడా వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇదంతా మాయండి. వాళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓడిపోతామని పక్కాగా క్లారిటీ వచ్చేసింది. వాళ్ళు ఏదో ఒకటి చేయాలి. ఈ ముసలి వాళ్ళకి కొంచెం అవగాహన ఉండదండి. పింఛన్ తీసుకునే వాళ్ళకి కొంతమందికి 100 మందిలో 50 మంది చదువు లేని వాళ్ళు, ముసలి వాళ్ళ వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తా ఈ నమ్మే స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరినీ మోసం చేసే ప్రక్రియ ఇది. వాలంటీర్లే వ్యతిరేకంగా ఉన్నారండి. ఎందుకంటే ఒక డిగ్రీ బీటెక్ చదువుకున్న వాళ్ళకి 5,000 రూపాయలు జీతం ఇస్తున్నారండి. బయటికి వెళ్తే తాపి పని చేసేవాడు కానీ గొయ్యలు తీసేవాడికి కానీ 1000 రూపాయలు ఇస్తున్నారు. ఆ వాల్యూస్ కూడా లేదు. ఒక డిగ్రీ చదవాలన్నా బీటెక్ చదవాలన్నా 5 నుంచి 10 లక్షలు అవుతుంది. ఈ 10 లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా ఒక గొయ్యి తీసే కూలోడికి జీతం కూడా రావట్లే. అంత మాయ చేశారు వీళ్ళని. కనుక ఈ పిల్లలు కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, వాళ్ళకి మన గవర్నమెంట్కి బుద్ధి చెప్దామని ఆలోచనలు ఉన్నారు. ఈ పెద్ద వయసు వాళ్ళకి మాత్రం ప్రతి ఈ మీడియా ద్వారా ఒకటే చెప్పుకుంటున్నా, వాళ్ళందరి ప్రజలందరికీ ఇలా పెద్ద అవగాహన లేని వాళ్ళందరికీ అవగాహన చేయండి. ఎడ్యుకేషన్ పిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు కానీ రేపు రాబోయే తరంకి మంచి భవిష్యత్తు ఉండాలంటే ఈ మాయ మాటలు నమ్మొద్దని చెప్పమనండి అని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం ఇంకా అంతమైపోయే రోజు దగ్గరికి వచ్చింది. ఇంకా పెద్ద వయసు వాళ్ళతో ఆడుకుంటున్నారంటే ఎంత నాశనం చేశారండి ఆంధ్రప్రదేశ్ని. కనుక ఏమి నమ్మొద్దని ఈ సందర్భంగా చెప్తుంది.
సరే, ఈ రూమర్స్ని మీ పొత్తుకి ఎఫెక్ట్ అవుతుంటారా అసలు?
అసలు సమస్య లేదండి. ఎన్డీఏ కూటమి ఎప్పుడైతే కలిసిందో వైసీపీ నాశనం ఆంధ్రప్రదేశ్లో. ఇది రాసుకోండి. ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారుతుంది. రాబోయే తరం పిల్లల భవిష్యత్తు, ఎడ్యుకేషన్లో ఉన్న పిల్లలందరూ కానీ బయట రాష్ట్రాలకు వెళ్లకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే వేరే కంపెనీలు కానీ IT కంపెనీలు కానీ అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో మనకి ఢిల్లీ సపోర్ట్ నుంచి అన్ని వసతులు కూడా వస్తున్నాయి. కనుక ఖచ్చితంగా ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అయితే పోద్ది, మంచి ప్రభుత్వం వస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయి.